సింగరేణిలో కార్మికుల హక్కుల సాధన కోసం, వారికి సంక్షేమం కోసం ఏఐటియుసి ముందు ఉంటుందని, కొన్ని కార్మిక సంఘాలు ఏఐటియుసిపై అనవసరపు విమర్శలు చేస్తూ కార్మికులు తప్పుదోవ పట్టిస్తున్నారని, ఇది సరైన విధానం కాదని, విమర్శలు చేయడం మానుకోవాలని Singareni Collieries Workers Union A I T U C ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్ పేర్కొన్నారు. బుధవారం రాత్రి గోదావరిఖని భాస్కర్రావు భవన్లో సింగరేణి ఆర్జీవన్ ఏరియాలోని ఓసీపీ ఐదు చెందిన ఉద్యోగులు Samela Sudhakar, fitter Thota Lakshmaiah, general assistant Manthani Mallesh, general అసిస్టెంట్లు ఏఐటియుసి ప్రాజెక్టు కార్యదర్శి కామ్రేడ్ గుర్రం ప్రభుదాస్ ఆధ్వర్యంలో ఏఐటీయూసీలో చేరిన సందర్భంగా ఎల్లగౌడ్ వారికి కండువాలు కప్పి యూనియన్లోకి ఆహ్వానించిన అనంతరం మాట్లాడారు. Singareni Collieries Workers Union A I T U C సింగరేణిలో పంతొమ్మిది వందల నలభై రెండులో ఆవిర్భవించిందని, ఇది కార్మికులు తమ హక్కుల్ని సాధించుకోవడం కోసం ఏర్పాటు చేసుకున్న మొట్టమొదటి కార్మిక సంఘమని ఆయన తెలిపారు.
ఈరోజు ఓసీ ఫైవ్ నుండి ముగ్గురు కార్మికులు చేరడం జరిగింది. మా ప్రభు అన్నట్టుగా కుటుంబం, ఏఐటిసి కుటుంబం అంటే ఒక తల్లి సంఘం. తల్లి సంఘంలోకి ఈరోజు వచ్చిన సుధాకర్, లక్ష్మీనారాయణ మల్లేష్ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే ఈ కుటుంబం తల్లి సంఘం అనేది ఈరోజు పుట్టింది కాదు. ఎప్పుడైతే సింగరేణి సంస్థ పుట్టిందో అప్పుడే ఈ తల్లి సంఘం పుట్టింది. కార్మికులు పెట్టుకున్నటువంటి యూనియన్, ఎదురు నిలబడి పెట్టినటువంటి సంఘం, బాంచన దొరని కాలు మొక్కుతున్న సందర్భంలో పుట్టినటువంటి సంఘం, కంపెనీకి వ్యతిరేకంగా పుట్టినటువంటి సంఘం, కార్మికుల హక్కులు సాధించుకున్నందుకు పుట్టినటువంటి సంఘం ఎర్ర జెండా సంఘం ఏఐటిసి. కొంతమంది యూనియన్ వాళ్ళు సరే వాళ్ళు ఈర్ష్య కొద్దో లేదా మా ఉనికి పోతుందన్న ఉద్దేశంతోనో ఏదో విధంగా ఈ రోజున అవాకులు చెవాకులు వేస్తున్నారు. మేము ఒక్కటే చెప్తున్నాం, మీరు ఎంత మొత్తుకున్నా, ఎన్ని విమర్శలు చేసినా మీ గుర్ర దూకడు బెత్తడే అన్నట్టుగా గుర్ర దూకడు ఎప్పుడు బెత్తడే ఉంటుంది. కాబట్టి మేము కార్మికులకు కట్టుబడి ఉన్నాం. కార్మికుల కోసమే పుట్టిన యూనియన్. ఆ యూనియన్లో మేము పుట్టినందుకు గర్వపడుతూ యూనియన్ హక్కుల కోసం, కార్మికుల భద్రత కోసం ఉన్నటువంటి సంఘం ఇవాళ నిరంతరం పోరాటాలతోని, నిరంతరం సమస్యలపైన ఇలా పోరాడుతున్నటువంటి సంఘంలో వారు చేరినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇంకా కూడా ఇంకా నిరంతరం చేరికలు జరుగుతాయి, చూసుకోండి మీరు. ఇంకా నిరంతరం పోరాటం జరుగుతుంది, నిరంతరం కార్మికులు ఏఐటీసీలో చేరుతూనే ఉంటారు. కాబట్టి ఆలోచన చేసి కార్మికులకు నష్టం జరగకుండా కార్మికులను ఐక్యం చేయడానికి కలిసి వస్తే చాలా మంచిగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజున పుట్టిన సంఘం కాదు, వ్యక్తులు పెట్టుకున్నటువంటి సంఘం కాదు, ఇది సమస్యలపై పోరాడిన సంఘం. కాబట్టి సంస్థ ఉన్న రోజులు, సమస్య ఉన్న రోజులు, కార్మికులు ఉన్న రోజులు ఈ సంఘం ఉండే ఉంటుంది. మీరు ఎన్ని ఈర్ష్య పనులు చేసినా, ఎన్ని మమ్మల్ని ఏం చేసినా, మీరు ఎంత ఒక బాలుడు కిందకి కొడితే ఎంత లేస్తుందో మేము మా అంటే <clears throat> మీరేమనుకుంటారంటే ఏఐటీసీ ఏఐటీసీ అంటే మీకు కన్ను కొడుతుంది. ఇవాళ గెలిచినాక పలు సమస్యల పైన ఆరేడు సంవత్సరాలు గడిచినా ఒక్క మీటింగ్ పెట్టకుండా, సమస్య పరిష్కరించకుండా ఉన్నప్పుడు మాట్లాడలేని సంఘం, ఎలక్షన్స్ వద్దనే సంఘం, వ్యవస్థ అక్కడ ప్రభుత్వాలు మారిన కొద్దీ పోయే సంఘాలు ఇలా ఏఐటీసీని విమర్శిస్తున్నామంటే విడ్డూరంగా ఉంటుంది. కాబట్టి కార్మిక సోదరులారా, ఎవరు నమ్మకండి. మోసం చేసే నాయకులు ఎవరు గ్రహిస్తున్నారు. కార్మికులు అందరూ తల్లి సంఘం తల్లి ఒడిలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. నిరంతరం చేరికలు జరుగుతాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. కార్మిక వర్గం కూడా ఆలోచిస్తుంది. ఇవాళ రేపు మునుపంటే ఎడ్డి కాలంలో ఏదో చెప్తే విన్నారు, కానీ ఈ రోజున కార్మికులందరికీ తెలుసు వాళ్ళు నిజమెవరు, నిజంగా కార్మికుల పక్షపాతి ఎవరు అనేది తెలుసు. కాబట్టి ఇలా ఏఐటీసీని ఆకర్షితులై అందరూ ఏఐటీసీ వైపు మొగ్గు చూపుతున్నందుకు వారందరికీ కూడా, కార్మిక వర్గానికి కూడా ఏఐటీసీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకా ఈ సంఘాన్ని ఎంత మీరు బలపరిస్తే అంత బలంగా ఉండి యజమాన్యమై పోరాటం చేసి మన హక్కులకు, మన భద్రతకు భద్రతగా ఉంటుందని చెప్పి, భరోసాగా ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది.